నమస్తే. ఢిల్లీ ఎగ్జిట్ పోల్స్ వచ్చేసినాయి. ఢిల్లీ ఎగ్జిట్ పోల్స్లో అన్ని ఎగ్జిట్ పోల్స్ కూడా క్లియర్గా వెరీ ఎలాంటి మొహమాటం లేకుండా బీజేపీ గెలవబోతుందని ఎగ్జిట్ పోల్స్ ఇచ్చారు. ఓకే, ఇది సెక్యులర్ పార్టీలకి ఒక పెద్ద గుణపాఠం అని నేను అనుకుంటున్నా. ఎందుకు అసలు దాని ముందు ఈ ఎగ్జిట్ పోల్స్ ఏమొచ్చాయో ముందు చూద్దాం. Okay, just one minute. Chanakya Strategies exit poll వాళ్ళు బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై నాలుగు వస్తాయన్నారు. ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఐదు నుంచి ఇరవై ఎనిమిది వస్తాయంటే వెరీ క్లియర్గా బీజేపీ అధికారంలోకి రాబోతుందని చాణక్య స్ట్రాటజీ వాళ్ళు చెప్పారు. Okay, P Marq exit poll వాళ్ళు పి మార్క్ ఎగ్జిట్ పోల్ వాళ్ళు ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై ఒకటి నుంచి ముప్పై ఒకటి అయితే బీజేపీకి ముప్పై తొమ్మిది నుంచి నలభై తొమ్మిది అన్నారు. So very clearly B J P ఎగ్జి edge ఉంది. జేవీసీ ఎగ్జిట్ పోల్ వాళ్ళు బీజేపీ ముప్పై తొమ్మిది నుంచి నలభై ఐదు, ఆమ్ ఆద్మీ పార్టీకి ఇరవై రెండు నుంచి ముప్పై ఒకటి. So clearly B J P edge. People's Insight exit poll results Aam Aadmi పార్టీకి ఇరవై ఐదు నుంచి ఇరవై తొమ్మిది అయితే బీజేపీకి నలభై నుంచి నలభై నాలుగు, క్లియర్ ఎడ్జ్. ఈ మ్యాట్రైజ్ ఎగ్జిట్ పోల్ వాళ్ళు ముప్పై ఐదు నుంచి నలభై బీజేపీకి, ఆమ్ ఆద్మీ పార్టీకి ముప్పై రెండు నుంచి ముప్పై ఏడు అని ఇచ్చాడు కాబట్టి కొంచెం క్లోజ్ కంటెస్ట్ పెట్టాడు మ్యాట్రైజ్ ఎగ్జిట్ పోల్ వాళ్ళు. People exit pulse people pulse exit వీళ్ళు బీజేపీ వాళ్ళు యాభై ఒకటి నుంచి అరవై అంటే మరీ అసలు ఆమ్ ఆద్మీ పార్టీకి తీసి పడే అవతల పడేశాడు అనమాట. సో ఇది జరిగింది యాక్చువల్. ఇవి ఎగ్జిట్ పోల్స్ ఇవి. ఇప్పుడు ఈ ఎగ్జిట్ పోల్స్ మూడు విషయాలు మనం మాట్లాడాలి. ఈ ఎగ్జిట్ పోల్స్ అనేవి మూడు possibilities. Possibility number one, exit polls కరెక్టే, వీళ్ళు కరెక్ట్గా ఎవరి మీద ఇన్ఫ్లుయెన్స్ లేకుండా కరెక్ట్గా చేస్తారు, వీళ్ళు నిజాయితీ పరులని మనం అనుకుందాం. మోరోవర్ యాక్యురేట్గా చేస్తారని అనుకుందాం. ఒకవేళ వీళ్ళు యాక్యురేట్గా చేసే వాళ్ళైతే ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి అరవై సీట్లు వస్తాయని చెప్పినటువంటి ఎగ్జిట్ పోల్స్ పదకొండు సీట్లు వచ్చినాయి. ఒరిస్సాలో యాభై దాటుతాయని చెప్పిన నవీన్ పట్నాయక్ ఎగ్జిట్ పోల్స్ నవీన్ పట్నాయక్ ఓడిపోయాడు. హర్యానాలో కాంగ్రెస్ క్లియర్గా గెలవబోతుందని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ హర్యానాలో ఓడిపోయింది. ఛత్తీస్గఢ్లో కాంగ్రెస్ గెలవబోతుందని చెప్పిన ఎగ్జిట్ పోల్స్ కాంగ్రెస్ ఓడిపోయింది. మహారాష్ట్రలో క్లోజ్ కంటెస్ట్ చెప్పిన ఎగ్జిట్ పోల్స్ అసలు కాంగ్రెస్ ఓడిపోయింది. మహారాష్ట్ర అక్కడ కూడా ఇండియా కూటమి గెలిచిందని అక్కడ ఓడిపోయింది. సో ఎగ్జిట్ పోల్స్ మొత్తం ఫెయిల్ అయినాయి. ఈ ఐదు గత ఐదు నియోజక ఐదు ఎలక్షన్స్లో ఎగ్జిట్ పోల్స్ ఫెయిల్ అయినాయి. సో మరి వీళ్ళు కరెక్ట్గా చేసే వాళ్ళైతే ఐదిట్లో ఫెయిల్ అయ్యారు.
వీళ్ళు కరెక్ట్ అయితే మరి అవి ఎందుకు ఫెయిల్ అయినది ఆ ప్రశ్న ఎప్పుడు అలానే ఉంటుంది. ఒక point number one. Point number two, ప్రతిసారి ఇక రెండో ఆప్షన్ ఉంది, పాసిబిలిటీ. ఎందుకు వచ్చినా కూడా ఇది ప్రతిసారి ఎగ్జిట్ పోల్స్ ఫెయిల్ అవుతున్నాయి. మనం అక్కడ ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డికి అరవై ఇస్తామన్నాము, ఫెయిల్ అయ్యాము. ఇదిగో నవీన్ పట్నాయక్ గెలుస్తాడని ఇచ్చాము, అక్కడ ఫెయిల్ అయ్యాము. హర్యానాలో కాంగ్రెస్ గెలుస్తుందని చెప్పాము, అక్కడ ఫెయిల్ అయ్యాము. ఇదిగో ఇక్కడ మహారాష్ట్రలో ఒక రకంగా ఇచ్చాము, అక్కడ ఫెయిల్ అయింది. ఎందుకు వచ్చిన గొడవ, మనం ఎగ్జిట్ పోల్స్ ఇచ్చినా కూడా బీజేపీ గెలుస్తుంది, కానీ బీజేపీకి వేసిన ఆ సైకలాజికల్ మైండ్ సెట్ వేసిన వేసి ఉంటారు. ఒకటి సెకండ్ పాసిబిలిటీ. ఓకే, మూడో పాసిబిలిటీ, అసలుకి వాళ్ళే ఎందుకు వచ్చిన ప్రతిసారి ఎగ్జిట్ పోల్స్ వాళ్ళు మనం ఓడిపోతామని చెప్తున్నాము, కానీ మనం గెలుస్తున్నాము, ఈవీఎం మ్యానిపులేషన్ చెప్పి గొడవ చేస్తున్నారు వీళ్ళు అని ఆ బీజేపీ అధిష్టానమే ఎగ్జిట్ పోల్స్ వాళ్ళని ఇన్ఫ్లుయెన్స్ చేసే అవకాశం ఉంటే చేసి ఉండొచ్చు. ఈ మూడు possibilities. Number one, they are honest, genuine genuine exit polls. Let us wait for the results. If they are genuine, I'm just reminding, last ఐదు ఎగ్జిట్ పోల్స్ ఫెయిల్ అయిపోయినాయి. నెంబర్ టూ, ప్రతిసారి ఫెయిల్ అవుతున్నాం కదా అని చెప్పి వాళ్ళు ఇంటెన్షనల్గా సైకలాజికల్ ఫీలింగ్ ఉండిద్ది. సైకలాజికల్ మన ప్రతిసారి బీజేపీ ఓడిపోతుందని ఇస్తున్నాం, గెలుస్తుంది, ఎందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి సైకలాజికల్ ఫీలింగ్ ఒకటి ఉండిద్ది. ఓకే సరే, మూడోది, వాళ్ళే మనం గెలిచిన ప్రతిసారి ఈవీఎం మ్యానిపులేషన్ అంటున్నారు, కొద్దిగా చూసి చే చూసి చేయండి అని ఎగ్జిట్ పోల్స్కి చెప్పి ఒక మాట అన్నా సరే వాళ్ళు కొద్దిగా చూసి చేసే అవకాశం ఉంది. ఏదేమైనా రిజల్ట్ కోసం వెయిట్ చేద్దాము, అది ఒక పాయింట్. ఇది సెక్యులర్ పార్టీలకు ఒక గుణపాఠం లాంటిదని నేను ఎందుకన్నానంటే, బీజేపీ బీజేపీ ప్లస్ బీజేపీని సపోర్ట్ చేస్తున్న పార్టీలు చాలా క్లియర్గా చాలా చాలా క్లియర్గా ఒక స్ట్రాటజీలో ఉన్నారు. అదేంటంటే uniting without any conflicts, uniting parties without any conflict అనేది చాలా స్ట్రాటజిక్గా ఎన్డీఏ చేస్తుంది. ఎన్డీఏ వాళ్ళు చేస్తున్నటువంటి ఇదేంటంటే, బీజేపీ ఎందుకంటే కేంద్రంలో మేము ఉండాలి, రాష్ట్రంలో మిమ్మల్ని పెడతామని ఒక సింగిల్ స్ట్రాటజీ. నువ్వు ముఖ్యమంత్రి అవ్వు, నన్ను ప్రధానమంత్రిని చేయి అనేదే బీజేపీ స్ట్రాటజీ. అందుకే వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే, ఎవరితో పొత్తు పెట్టుకున్నా సరే మాకు అసెంబ్లీ సీట్లు ఇవ్వమని అసలు అడగరు బీజేపీ వాళ్ళు. మాకు ఎంపీ సీట్లు ఇవ్వండి అని అడుగుతారు బీజేపీ. బీ ఎంపీ సీట్లు ఇవ్వండి, ఎంపీ సీట్లు బీజేపీకి అలాట్ చేయండి, రాజ్యసభ మెంబర్లు ఇవ్వండి అనేది ఎక్కువగా పట్టుబడుతుంది బీజేపీ. ఈ లోకల్ వాళ్ళు కూడా ఏంటంటే, రీజనల్ పార్టీస్ కూడా ఏంటంటే, వాళ్ళు ఎంపీ సీట్లే కదా అడుగుతున్నారు, మనకెందుకు వచ్చిన గొడవ అని చెప్పేసి వాళ్ళకి అడిగినటువంటి ఎంపీ సీట్లు పెట్టుకుని వీళ్ళు పొత్తు పెట్టుకుంటున్నారు. సో అక్కడ ఎన్డీఏ సక్సెస్ అవుతుంది మోడీ గారి ఆధ్వర్యంలో ప్రతిసారి. వేరెవర్ ఈ సెక్యులర్ పార్టీలకు వచ్చేసరికి, ముఖ్యంగా లెడ్ బై కాంగ్రెస్కి వచ్చేసరికి ఏమవుతుందంటే, అక్కడ రీజనల్ పార్టీ ఒక ప్రాబ్లం ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక ప్రాబ్లం ఏంటంటే, ఈ రీజనల్ పార్టీస్ అన్నీ కూడా కాంగ్రెస్ నుంచి చీలినవే. ఇప్పుడు ఏ అయితే రీజనల్ పార్టీస్ వచ్చాయో అవన్నీ కాంగ్రెస్ నుంచి చీలినవే.
ఓకే, అంటే ఇంకా మాట చెప్పాలంటే రాష్ట్రంలో దేశంలో ఉన్న ప్రతిది కూడా కాంగ్రెస్ నుంచి వచ్చిందేనండి. ఎందుకంటే అది నైన్టీన్ ఫిఫ్టీస్ నుంచి నైన్టీన్ ఎయిటీస్ వరకు కాంగ్రెస్ తప్ప ఏదీ లేదు. మా తర్వాత అన్నీ కాంగ్రెస్ నుంచి వచ్చినాయి. కాంగ్రెస్ నుంచి చీలి చీలిన చీలినప్పుడు ఇప్పుడు వీళ్ళు కాంగ్రెస్ వాళ్ళు ఏంటంటే ఒక రాంగ్ అప్రోచ్లో ఉన్నారు. ఏంటంటే ఇది మా ఓట్ బ్యాంక్ వీళ్ళు తీసేసుకున్నారు, వీళ్ళు చీల్చారు, వీళ్ళు చీల్చి కొత్త పార్టీ పెట్టారు, ఎలాగైనా వాళ్ళు తొక్కి మన ఓట్ బ్యాంక్ని మనం వెనక్కి తెచ్చుకోవాలనేటువంటి ఒక బ్యాడ్ స్ట్రాటజీలో కాంగ్రెస్ ఉంది. అది ఒక వెరీ బ్యాడ్ స్ట్రాటజీ. ఓకే, అది రీజనల్ పార్టీస్ ఏంటంటే సరేనా నిన్ను ప్రధానమంత్రిని చేస్తాను, నన్ను ముఖ్యమంత్రిని చేయని అడగట్లా. కాంగ్రెస్ కా ఇది ఎన్డీఏ గవర్నమెంట్ ఎన్డీ కాంగ్రెస్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇప్పుడు మమతా బెనర్జీ ఉంది, మమతా బెనర్జీ ఇండియా ఇండియా కూటమిని నేను లీడ్ చేస్తానంట, ఇండియా కూటమిని లీడ్ చేస్తానంట. కుదురుతుందా? ఆమె వెస్ట్ బెంగాల్లో మాత్రమే she has vote bank. Okay, ఉపయోగం ఏంటి? ఇండియా కూటమిని లీడ్ చేసే ఉపయోగం ఏంటి? కాంగ్రెస్ వాళ్ళు చాలా రాష్ట్రాల్లో ఉన్నారు, చాలా రాష్ట్రాల నుంచి కనీసం రాష్ట్రానికి ఒక్కొక్క సీట్ అయినా గెలిచింది కాంగ్రెస్. ఓకే, సో ఈ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈ మమతా బెనర్జీ గారు ముందుకు వచ్చి నేను ఇండియా కూటమిని లీడ్ చేస్తానని స్ప్లిట్ తయారు చేసి స్ప్లిట్ తీసుకురావడం అనేది పొరపాటు. ఫస్ట్ ఆఫ్ ఆల్ వేరేవారు కేజ్రీవాల్ ఉన్నాడు, మన హర్యానాలో కాంగ్రెస్తో పొత్తు పెట్టుకోకుండా కాంగ్రెస్ని ఓడగొట్టాడు. ఇప్పుడు వీళ్ళు ప్రతీకారం తీర్చుకున్నారు. ఢిల్లీలో కాంగ్రెస్ ఇప్పుడు హర్యానాలో మూడు ఢిల్లీలో మూడు సార్లు కేజ్రీవాల్ గెలిచాడు, మూడు సార్లు కూడా కాంగ్రెస్ బ్యాకప్ ఇచ్చింది. ఈ మూడు సార్లు కూడా ఆమ్ ఆద్మీ పార్టీకి బ్యాకప్ ఇచ్చినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈసారి వాళ్ళు ఇవ్వాల, ఇవ్వలేదు కాబట్టి ఇది ఎగ్జిట్ పోల్స్ ఇలా వచ్చేసినాయి. ఆమ్ ఆద్మీ పార్టీని ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కూడా అదే అన్నారు, ఏమన్నా అవసరమైతే ఆమ్ ఆద్మీ పార్టీని ఓడగొట్టినా ఓడగొట్టాలి కానీ కేజ్రీవాల్ మనం లెక్క చేయట్లేదు అనేటువంటి భావనలోకి కాంగ్రెస్ వెళ్ళిపోయింది. సో ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు ఎగ్జిట్ పోల్స్ కరెక్ట్ అయితే ఆమ్ ఆద్మీ పార్టీని ఓడగొడతారు కాంగ్రెస్ వాళ్ళు. ఇప్పుడు దీనివల్ల ఏమైంది, ఇప్పుడు కేజ్రీవాల్ దెబ్బతింటాడు, ఇటు పక్క యాజ్ it is Congress కూడా దెబ్బతింది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా అదే జరిగింది. షర్మిల గారిని దించి ఎట్లాగైనా జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టాలనేది ఒక సింగిల్ స్ట్రాటజీతో పనిచేసింది కాంగ్రెస్. ఓకే, దానివల్ల ఏమైంది, అక్కడ రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలి, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలి. అది వీళ్ళందరూ ఈ రీజనల్ పార్టీస్, కాంగ్రెస్, సెక్యులర్ పార్టీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళందరూ ఒక యూనిటీ లేదు, ఒక ఆలోచన లేదు, ఒక అనాలోచితమైనటువంటి గొడవలకి వెళ్ళిపోయి యుగోలకి వెళ్ళిపోయి ఇక్కడ రాష్ట్రంలో ఈ వీళ్ళు కొట్టుకుంటూ వీళ్ళు కొట్టుకుంటూ బీజేపీని గెలిపిస్తున్నారు దేశం మొత్తం మీద. అది నా ఉద్దేశం. ఇప్పుడైనా సరే కాంగ్రెస్ కొద్దిగా బుద్ధి తెచ్చుకొని రీజనల్ పార్టీస్ని ఎలా హ్యాండిల్ చేయాలో తెలుసుకోవాలి. అదేవిధంగా రీజనల్ పార్టీస్ బుద్ధి తెచ్చుకొని నేషనల్ పార్టీకి అవకాశం ఇచ్చి నేషనల్ లెవెల్లో రీజనల్ పార్టీల్లో దేశ రాష్ట్రంలో మీరు మీకు కావాల్సింది మీరు తీసుకొని కేంద్రంలో వాళ్ళకి కావాల్సింది వాళ్ళు ఇచ్చే విధంగా ఒక కోఆర్డినేషన్లోకి వెళ్ళటం అనేది రీజనల్ పార్టీస్ నేర్చుకోవాలి. ఇది ఒక గుణపాఠం అని నేను అనుకుంటున్న ఈ సెక్యులర్ పార్టీలన్నిటికీ. Thank you.